ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల ఎనభై ఎనిమిదవ భాగం. మహర్షుల యొక్క బోధ కొనసాగుతుంది. నిరాకారమైనటువంటి సామాన్యం సాకారంగా అనుభవానికి వచ్చే వరకు నీ సాధన సాగాలి అంటున్నారు ఇక్కడ గురుదేవులు. నిరాకారమైన దాన్ని నీ బుద్ధి పట్టుకోలేదు. సాకారమైన వస్తువునైతే చూస్తాం, నిరాకారాన్ని మన మనస్సు బుద్ధి పట్టుకోలేదన్నమాట. కానీ ఏ జన్మకైనా సరే దానిని పట్టుకోవడం అనేది సాధించు. ఎన్ని జన్మలన్నా ఎత్తు, ఇప్పటి నుంచి మొదలుపెట్టు. మనం ఆ మార్గంలో ఉన్నాం. ఆ నిరాకారాన్ని సాకారంగా పట్టుకునే వరకు నీ జన్మలు కొనసాగుతాయి. అక్కడి వరకు సాధన ఆపకు. అక్కడ నీ సాధన అప్పటి వరకు అది కొనసాగాలి. ఈ సాకారాన్ని ఆ నిరాకారంలోనికి లింకప్ చేసుకోవాలి అంటున్నారు గురుదేవులు. ఇప్పుడు ఒక రూపాన్ని నేను చూస్తున్నప్పుడు, నా ఎదురుగా ఉన్నటువంటి ఒక వస్తువుని, ఒక టేబుల్ని నేను చూస్తున్నప్పుడు అది నాకు ఎలాగా దర్శనమిస్తుంది, ఎలాగా చూస్తాను నేను? అదే ఆ సత్తే, ఆ పరమాత్మే ఈ రూపంలో కనపడుతున్నది అనేటువంటి, వాస్తవంగా పరమాత్మే ఆ పదార్థం రూపంలో కనపడుతోంది. ఆ అది దాని స్వరూపం, ఇది దాని విభూతి. ఆ కనపడని నిరాకారం దాని స్వరూపము, ఈ కనపడేటువంటి సాకారం వచ్చి దాని విభూతి. సామాన్యము విశేషము, స్వరూపము విభూతి అన్వయించుకుందాం. ఆ సత్తే కనపడనటువంటి ఆ నిరాకారమే ఇన్ని రూపాలలో మనకి దర్శనమిస్తుంది. కాబట్టి ఆ ఆ కనపడని ఆ నిరాకారము కనిపించేటువంటి ఇన్ని రూపాలలో దర్శనమిస్తుంది. అది దానిని మనం పట్టుకోవాలి, ఎలాగైనా దాన్ని పట్టుకోవాలి.
కాబట్టి ఆ ఏదైతే నిరాకారమో, నిరాకారంగా ఉందో అది మూల పదార్థం, సామాన్యం. ఇప్పుడు ఈ సామాన్యం ఎంత దూరం ఉంది అంటే అంతటా వ్యాపించింది. మనం ఆదాహరణ ఆకాశాన్ని క్లూగా తీసుకున్నాం అంతే, ఆకాశంతో కాదు, ఆకా అంతటా ఆకాశాన్ని లాగా అంటున్నాం కానీ ఆకాశమే కాదు, అంతటా వ్యాపించి ఉంటుంది. అంతటా అంటే ఏంటి? సూర్యుడు, చంద్రుడు, ఖగోళాలు, బ్రహ్మాండాలు, అండాండాలు, పిండాండము. ఈ పిండాండంలో మళ్ళీ ఎముకలు, రక్తము, మాంసము అన్నింటా మొత్తం సర్వే సర్వత్రా వ్యాపించి ఉంది ఈ సామాన్యం. సూర్యచంద్రుల కాడి నుంచి, ఖగోళాల కాడి నుంచి, శరీరంలో ఉన్నట్టు అస్థి మజ్జ వరకు కూడా అంతటా వ్యాపించి ఉంది. అది కనిపించదు, కనిపించకుండానే చూస్తుంది. కనిపించని కనిపించనిదేదో కనిపించనిదేదో అదే నీ జ్ఞానం. కనిపించని పదార్థం అదే నీ కనిపించనిదే నీ జ్ఞానం. కనిపించే పదార్థం ఏది? ప్రపంచం. జ్ఞానం కనిపించదు, ప్రపంచం కనిపిస్తుంది. కనిపించేది ప్రపంచం అన్నమాట. అర్థమైందా? అయితే ఎలా చూడాలి దాన్ని? ఆ కనిపించని ఆ యొక్క మూల పదార్థాన్ని ఎలా చూడాలి? నీవు దీనికి క్లూ చెప్తున్నాడు మహర్షి వారు. ఏం చెప్తున్నారు? వికల్పాలు దగ్గర పెట్టుకుంటే దాన్ని చూడలేవయ్యా అంటున్నాడు. వికల్పాలు వికల్పాలన్నీ విషయ ఫలానా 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 అనేది చూడడం వికల్పాలంటే చూడు, ఇది వేరు అది వేరు అది వేరు ఇది వేరు అని చూడడం వికల్పాలు. వికల్ప టెర్మినాలజీ వచ్చినప్పుడు మనం కన్ఫ్యూజ్ కాకూడదు. ఇది వేరు అది వేరు అది వేరు అంటే ఆ యొక్క తేడాలు చూడడం వికల్పాలు అన్నమాట. వికల్పాలు లేకుండా చూస్తే, వికల్పాలను నువ్వు మొత్తం పోగొట్టుకుంటే కానీ నువ్వు దాన్ని చూడలేవు, ఆ సామాన్యాన్ని చూడలేవు. ఈ వికల్పాలన్నీ పోగొట్టుకుంటే, అన్నీ పోతే ఏది మిగిలిపోతుందో అది సామాన్యం, అది పరమమైనది. ఇక దానికి మించింది ఏదీ లేదు, అదేనయ్యా. దాన్ని చూడడానికి నువ్వు ఎన్ని జన్మలైనా ఎత్తు. ఆ అపరం అపరం పరం కానిది, ఆ పరం కానిదంతా అపరాన్ని, ఆ పరం కాని దాన్నంతా కొట్టి పారేస్తే ఇక మిగిలింది పరమేనయ్యా. అపరాన్ని కొట్టి పారేస్తే మిగిలింది పరమే.
చెప్తున్నారు మహర్షి. ఏ మహర్షి మర్చిపోయాం మనం, ఏ మహర్షి చెప్తున్నారో? మాండవ్య మహర్షి చెప్తున్నారు. నాయనా, ఈ ప్రపంచమంతా కార్యకారణ సంబంధమయ్యా. కార్యము కారణము దాని మధ్యన సంబంధం తప్ప మరేమీ లేదు. కార్యం అంటే వస్తువు, కారణం అంటే దాని మూల పదార్థము. ఇంతే అన్నాం. సామాన్యము దా దాంట్లోంచి వచ్చినటువంటి విశేషాలు, కార్యము కారణము, ఆ రెండింటి మధ్య సంబంధం తప్ప మరేమీ లేదు. కాబట్టి ఈ కార్యకారణ సంబంధ రూపంగా ఉన్నటువంటి ప్రపంచాన్ని పక్కన నెట్టిపారే. అంటే మళ్ళీ నువ్వేమనుకుంటావో, ఈ దృశ్యాన్ని మాత్రమే, దృశ్య ప్రపంచాన్ని మాత్రమే పక్కన తోరేస్తే సరిపోతుంది అనుకుంటావా ఏమో. ఆ దృశ్యానికి మూలం ఏదో దృక్కుంది. ఆ దృశ్యానికి మూలం ఏది? దృక్కు. ఆ దృక్కు ఇక్కడ మళ్ళీ ఒక గొప్ప విషయం మనం చెప్పబోతున్నారు. ఈ దృక్కు రెండు రకాలుగా ఉంది. అసలు ఉంది, నకలు ఉంది. నకిలీ దృక్కు, అసలు దృక్కు. అసలు దృక్కు అది ప్రత్యేగాత్మ, మనలో ఉన్నటువంటి ప్రత్యేగాత్మ, సాక్షీభూతమైన ప్రత్యేగాత్మ. ఈ నకలుదేది, నకలు దృక్కు ఏదంటే మనస్సు. ఇక్కడ చూడండి, ఒక మంచి పాయింట్ మనకు అర్థమవుతుంది. మనస్సు కూడా ఆత్మ లక్షణాలను ఇమిటేట్ చేస్తుంది, అనుకరిస్తూ ఉంటుందట. అట కాదు, అనుకరిస్తూ ఉంటుంది. మనస్సు ఆత్మ యొక్క లక్షణాలను అనుసరి, ఎందుకని? ఆత్మ యొక్క ఆభాస ఇది. అక్కడ ఒక రిఫ్లెక్షన్ పడింది. ఎక్కడ పడింది? ఈ అంతఃకరణ మీద ఆత్మ యొక్క రిఫ్లెక్షన్ పడి ఇక్కడ ఆభాస ఇది. కాబట్టి ఇది నకలు. ఇది అసలేమో ప్రత్యేగాత్మ, లోపల ప్రత్యేగాత్మ, నకలు మనస్సు. ఈ నకలైనటువంటి మనస్సు ఆత్మ యొక్క లక్షణాలని ఒక్క రవ్వ కూడా పొల్లుపోకుండా అది అనుసరిస్తూ ఉంటుంది. ఆత్మ లక్షణం ఏంటి అసలా? చైతన్యం, దృష్టి, దృక్. కాబట్టి ఆ చైతన్యపు లక్షణాలను ఇది కూడా ఇమిటేట్ చేస్తూ ఉంటుంది. ఏది? మన మనసు. ఆ ఇమిటేట్ చేసే చేసేటువంటి మనసు కూడా ఒక దృక్స్వరూపంగానే, అది కూడా ఒక జ్ఞాన ఆత్మలాగానే చలామణి అవుతూ ఉంటుంది. ఇది మాయా ఆత్మ, నకిలీ ఆత్మ. కాబట్టి ఈ మనసు ఎప్పుడు ఏంటంటే దృశ్యాన్ని చూస్తూ ఉంటానంటుంది ఈ మనసు. ఎందుకని? ఆ మనసులో వాసనలు, ఆ వాసనలు ఏంటంటే ఎంతసేపు వృత్తులుగా మారి ప్రపంచం వైపు పరిగిస్తూ దాన్ని చూస్తాను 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 దాని వెంట పడుతుంది.
ప్రపంచంలోని వస్తువులపై పడి చూస్తుంది కానీ ఆ వస్ పైన ఆ విశేషాలను చూస్తుంది కానీ ఆ వస్తు లోపల ఉన్న సత్తుని చూడలేదు ఈ మనసు. కేవలం ఏ దేని చూసి ఆభాసను చూసి వస్తువు అని బుకాయిస్తుంది. ఇది ఆ తాడులో పామును పాముగా బుకాయిస్తుంది, తాడును తాడుగా చూడలేదు ఇది. ఈ నకిలీ మనస్సు, నకిలీ ఆత్మ. ఈ మనస్సు తాడును తాడుగా చూడలేదు, పాములాగా చూస్తుంది, బుకాయిస్తుంది, అది పామే అది పామే అని. అది కన్నా తాడునే చూస్తే నీకు పరమాత్మ కనపడతాడు ఆ మనసుకి, అది చూడదు. అది దేన్ని చూస్తుంది? ఆభాసను చూస్తుంది, ఎండమావిని చూస్తుంది, దాంట్లో సూర్యరశ్మిని చూడలేదు. అర్థమైందా? అది వస్తువు, అది ఆభాసగా చూస్తే వీడి పరమాత్మ కనపడ్డు. ఆభాసం చూసి వస్తువు అనుకున్నప్పుడు ఏమవుతుంది? ఈ మనసుకి ఈ పరమాత్మ వాళ్ళు ప్రపంచమే కనపడుతుంటాడు. అందుకనే ఇక్కడ ఏం చెప్తున్నారు మహర్షి అంటే, మనసును చంపి పారేవయ్యా అంటున్నాడు. చంపడం అంటే ఏంటయ్యా, ఎలా చంపాలి, ఏ ఆయుధంతో చంపాలి దాన్ని అంటే, చూడడాన్ని మార్చుకోవడమేనయ్యా చంపడం. దృష్టిని మార్చుకో, సృష్టి మారిపోతుంది. మార్చుకోవడం అంటే కలిపేసుకో అంటున్నాడు. ఆ పదార్థాలన్నింటినీ సత్తులో కలిపేసుకో, ఆ సాకారాలన్నింటినీ నిరాకారంలో కలిపేసుకో. ఆ చూపును ప్రతి దానిలో ఉన్నది సత్తే కదా, ప్రతి దానిలో పరమాత్మే కదా, పరమాత్మే కదా, పరమాత్మే కదా అనేటువంటి భావనలో అలాగే నిలిచిపో. దీన్ని ఒక ప పదం ఉంది ఆధ్యాత్మ ప్రవిలాపనం అంటారు. కరిగించేసుకో, ప్రపంచాన్ని కరిగించి పరమాత్మగా తీసేసుకో. అదే భావం కరిగితే, భావం గట్టిపడితే ప్రపంచం, ప్రపంచ భావం ద్రవీభవిస్తే అన్ని నిన్న కూడా చెప్పుకున్నాం మనం. ఒకదానికి ఒకటి లింకేజ్ లింక్ పెట్టుకుంటూ ఉండాలి, మననం చేసుకుంటూ ఉంటే మనకి భావాలు దృఢంగా అర్థమవుతాయి. కాబట్టి ఆభాసను వస్తువు మార్చుకో అనడం అంటే ఏంటంటే కరిగించి పారే అంటున్నాడు ఇక్కడ. ఆభాసను వస్తువుగా దర్శించడం అనేది ఆ ఆభాసను మనము లో ఉన్నటువంటి ఆ వస్తువును, ఆ పాము కాకుండా సర్ప ఆ రజ్జువుని చూడడం అనేది అనమాట. దర్శనం చేస్తే అది ఆ పాముని రజ్జువులో కలిపేసుకో, సత్తులో కలిపేసుకో, పదార్థాన్ని సత్తులో కలిపేసుకో. <laughs> కాబట్టి ఆభాసాన్ని కరిగించాలి, కరిగించి నీ దగ్గర పెట్టు, కరిగించి పారేసేయి అంటున్నాడు. మనం ప్రస్తుతం ఏం చేస్తున్నాం? ఆభాసం దగ్గర పెట్టుకొని ఉన్నాం, దాన్నే మనం వస్తువుగా చూస్తున్నాం. మరి ఏం చెయ్యాలి? ఏం చేయక్కర్లేదు. ఆ నామరూపాలు అక్కడే ఉంటాయి, ఉండనీండయా, ఎక్కడుంటే నీకేంటి?
వదిలే నామరూపాలని. మరి మోక్షం ఏమిటి, మోక్షం ఎలా అంటావా? ఆ జీవన్ముక్తుడిని చూడవయ్యా, ఎలా ఉంటాడు ఆయన? ఆయనకి నామరూపాలన్నీ కనిపిస్తుంటాయా? బతుకుతూ ఉంటాడు, అన్నింటా పరమాత్మ దర్శి, తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటాడు. జీవన్ముక్తుడు ఉండలేదా? ఉండడం లేదా? ఎందుకు లేడు జీవన్ముక్తుడు? ఉన్నాడు కదా. కాబట్టి అలా నేర్చుకో. ఆభాసను కొట్టేయి. కొట్టేస్తే ఇంకేం మిగులుతుందయ్యా? ఏం మిగులుతుంది? ఆభాస పోతే, పాము పోతే తాడే మిగులుతుంది, వస్తువే మిగులుతుంది. సత్ చిత్ ఆనందమైనటువంటి అధిష్టానం మిగులుతుంది. ఇప్పుడు బంగారు ఒక దండ ఉంది, ఒక మంచి కాసుల దండ ఉంది నా దగ్గర. ఈ కాసుల దండ ఎలా కనపడుతుంది? అది దండలా కనపడుతుంది, విశేషంలా కనపడుతుంది, నామరూపాలతో కనపడుతుంది అది. కానీ దానికి మూలమేది? బంగారం. అదే బంగారం ఆ కాసుల దండకే పరిమితం అయిపోయిందా? లేదు కదా. ఈ ప్రపంచం అనేది కాసుల దండయ్యా, బంగారం సచ్చిత్తులు, సచ్చిత్ ఆనందాలు. ఈ పెళ్ళ బిడ్డలు ఇళ్ళు వాకిళ్ళు ఇవన్నీ కూడాను ఏంటి? ఆభాసలు. సత్యం ఏంటి అందులో ఉన్నది? సత్పదార్థం, పరమాత్మే. వీళ్ళన్నిటిలోనూ అస్థి భాతిని చూడాలా? చూడాలంటే మనకు భయం. అలాంటిది ఆ అన్నింటి కూడాను ఆ అస్థి భాతిని, ఆ సత్పదార్థాన్ని చూడే వరకు నీ జన్మను కొనసాగించు అన్నది ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం. ఆ వైపుకి దృష్టి మళ్ళిస్తున్నాడు మనకి మహర్షి. పెళ్ళాం, బిడ్డలు, ఇల్లు, వాకిళ్ళు అన్నింటినీ కూడాను కేవలం సత్పదార్థంగా పరమాత్మగా చూసేటువంటి దశ ఎంతవరకు పోతుందో, ఎన్ని జన్మలు ఎత్తతావో ఎత్తు, పో పరిగెత్తు, అక్కడికి ఆగిపోతుంది అనమాట. ఆ వైపుకి నీవు వెళ్ళాలి. ఆ రకమైనటువంటి ఆలోచనలు పెట్టుకోవాలయ్యా. అలాంటి ఆలోచనలు నువ్వు పెట్టుకున్నట్లయితే నీకు మనసు పోతుంది, దృశ్యం పోతుంది. ఈ నకిలీ ద్రష్ట ఎవరు? నకిలీ ద్రష్ట వాడు మనసు, అది పోతుందని చెప్తున్నారు మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.